రోడ్ భద్రతా మహోత్సవాల కార్యక్రమానికి సభా అధ్యక్షులైన రీజనల్ మేనేజర్ గారైన సమత్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే పెద్దలు శ్రీనివాస్ గారు డిఎస్పీ గారికి, మరి పెద్దలు సురేష్ నాయుడు గారికి, అలాగే మరి ఆర్టీసీ ఆల్ డిపో మేనేజర్స్కి, ఆర్ఎం గారు, మరి ఇతర టెక్నీషియన్స్ కి, డ్రైవర్లకు, మరి ఇతర సిబ్బందులకు, పత్రికా మిత్రులకు అందరికీ పేరు పేరు నమస్కరిస్తున్నాం. మనం ఒకసారి అందరూ మాట్లాడిన తర్వాత డ్రైవర్ గారి బాధ్యత ఎక్కువ ఉంది. డ్రైవర్ గారంటే కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు యుద్ధంలో శ్రీకృష్ణుడి పాత్రలాగా ఈరోజు డ్రైవర్లు గారు అందరూ కూడా శ్రీకృష్ణుడు ఈ జగత్తుని ఒక చోటు నుంచి ఒక చోటుకి ఎలాగైతే ఆ రోజు యుద్ధంలో అందరిని ఎలా గెలిపించాడో శ్రీకృష్ణుడు, మీరు కూడా ఆ స్థానంలో ఉన్నారని డ్రైవర్ సోదరులందరికీ నేను తెలియజేస్తున్నాను. ఒక మహత్తరమైన బాధ్యత మీ పైన ఉంది. ఒక ప్రాంత ప్రయాణం ఇంకో ప్రాంతాన్ని చేరించేటప్పుడు మీరు పడే బాధ, వెనుకున్న యాభై మంది ఒక కుటుంబంలో చాలా సమస్యలు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆసుపత్రి అనుకోవచ్చు, మెడికల్ మరి లేదా విద్యాపరంగా నుంచి, ఉద్యోగపరంగా నుంచి ఎక్కడ పోవాలన్నా ప్రయాణించాల్సింది బస్సులోనే. ఒక ప్రాంతాన్ని నుంచి ఇంకో ప్రాంతానికి పోయే బాధ్యత మీ పైన ఉంటుందని ఒకసారి మీరు అందరూ గుర్తు పెట్టుకోవాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇన్ని సంవత్సరాలు, దాదాపు వంద సంవత్సరాలు ఈ ఆర్టీసీ వ్యవస్థ ఇంత చక్కగా నడుస్తా ఉందంటే మీరు మరి సిబ్బంది వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్రంలో ఆర్టీసీ గుర్తింపు వచ్చిందంటే లక్షల మంది, దాదాపు పదహైదు నుంచి ఇరవై లక్షల మంది రోజువారి ఒక ప్రాంతాన్ని నుంచి ఒక ప్రాంతానికి మీరు బాధ్యత నిర్వహిస్తున్నారు కనుకనే ఈ సమస్య ఇంత బాధ్యతగా నడుస్తుందని తెలియజేస్తుంది. అలాగే ఇక ఈ యాక్సిడెంట్ విషయానికి వస్తే మన రాష్ట్రంలో దాదాపు పద్దెనిమిది వేల నాలుగు వందల అరవై మంది యాక్సిడెంట్ అయితే ఎనిమిది వేల నూట యాభై ఎనిమిది మంది మరణించడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో. మీరందరూ ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. చాలా మంది మరి మననే ఇప్పుడు ఇందాక ఒక మన కాంగ్రెస్ చెప్పారు, మన అనంతపురం జిల్లాలోనే ఒక మంచి అంటే మనం అందరూ కూడా ఊహించలేని మరి పరిణామం జరగడం అయినది. ఏమంటే అది ఎనిమిది మందిని చిన్న పొరపాటు అది. మరి ఆ రోజు ఆర్ఎం గారు, మేము, మరి డిఎం గారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పోయినా జస్ట్ ఆ స్పీడ్ బ్రేకర్ లో ఒక రెండు నిమిషాలు స్లో అయితే ఆ ఎనిమిది మంది ప్రాణాలు పోయేవి. ఆ ఆసుపత్రిలో వాళ్ళ విలయతాండం చూస్తే మరి అప్పటి వెంటనే మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి లోకేష్ బాబు గారికి, మరి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారికి నేను మెసేజ్ పెట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఆ కుటుంబానికి వెంటనే ఇరవై నాలుగు గంటల్లోనే ఒక ఐదు లక్షల రూపాయలు ఒక మరణానికి ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది చంద్రబాబు గారు, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. డ్రైవర్ తప్పిదమే, ఆటోలో ఆటో వాళ్ళు తప్పిదమో కాదు, ఇక్కడ జరిగిన ఆలోచన చేసే విధానంలో అక్కడ జరిగిన ప్రమాదం, ఒక లారీ ఒక బస్సు ఓవర్టేక్ చేసేటప్పుడు అక్కడ వచ్చిన క్రాస్ లో మరి ఆర్ఎం గారు మేమందరూ కూడా చూసాం కనుక ఆ రోజు ఎస్పీ గారు కూడా వచ్చారు స్పాట్ లోనే. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు చాలా బాధ్యతమైన వృత్తిలో ఉన్నారు. ఆ బాధ్యతని ఒక రెండు నిమిషాలు ఆలోచన చేస్తే మరి ఇంత ప్రమాదం నివారించవచ్చు అనేది మీకు తెలియజేస్తున్నా. అలాగే మన అనంతపురం జిల్లాకు వస్తే గతంలో ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మనకి ఐదు వందల ముప్పై నలభై మూడు ఐదు మరి అప్పుడు ప్రమాదాలు జరిగితే మరి మొన్న మూడు వందల నలభై ఐదు ప్రమాదాలు జరిగినాయి. మరి ఇవన్నీ కూడా మనం రాష్ట్రంలో అనంతపురం పదో స్థానంలో ఉందని మరి యాక్సిడెంట్ అని మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ జిల్లాలో మనం అందరూ ఉన్నాం. ఈ జిల్లాలో చాలా వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతంలో చాలా మంది కూటి కోసం మరి ఉద్యోగం కోసం ఇతర ప్రాంతాల్లో వలసపోతూ ఉంటారు. వాళ్ళ బతుకులో ఒకసారి ఆ ఇంటి పెద్ద పోతే ఆ ఇంటి పరిస్థితి ఏమవుతుందని మీరు అందరూ కూడా ఇక్కడ పెరిగిన వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు మీకు మాకన్నా మీకే బాగా తెలుస్తుందని నేను తెలియజేస్తున్నా. ఏది ఏమైనా కేంద్ర ప్రభుత్వం కూడా మరి యాక్సిడెంట్ సమయంలో ఎవరైనా చెడి అయితే అప్పటికప్పటికే మనం హాస్పిటల్ తీసుకోకపోతే కూడా మరి గుడ్ స్కీమ్ కూడా పెట్టింది. ఆ స్కీమ్ కూడా ఆసుపత్రి చేరిస్తే ముందుకైతే మనం కేసులు పెట్టేవాళ్ళు ఎవిడెన్స్ కావాల్సి వచ్చింది. ఇప్పుడు అలాంటి స్కీమ్ కూడా లేదు. వాళ్ళు చేరించిన ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి ఐదు వేల రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం బహుమతి ఇస్తారు. మీరు ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఒకసారి మనం చేసే పని పైన కుటుంబంలో మీరు బస్సు ఎక్కేటప్పుడు నాకు కుటుంబం ఉంది, నేను కుటుంబం పోషించే వ్యక్తి నేనే, మరి ఈ వృత్తిలో ఉన్నప్పుడు నా కుటుంబాన్ని ఒకసారి మీరు తెలుసుకొని ఆ వృత్తిలో పోయేటప్పుడు మీరు జ్ఞాపకం చేసుకుంటే మీ బాధ్యత మీకు గుర్తొస్తుంది. నేను ఈ కుటుంబంలో లేకపోతే నా కుటుంబ పరిస్థితి ఏమని మీరు ఒకసారి ఆలోచన చేయమని. అలాగే ఎదుటి వాళ్ళు పోయిన ప్రాణ కుటుంబాలు, ఇందాక మన మన ఆర్టీఓ గారు చెప్పినట్లు ఆ కుటుంబాల యొక్క బాధ, ఆ కుటుంబం యొక్క ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమవుతుందని. ఇది ఈ రోజుల్లో బండ్లు కూడా స్పీడ్ అయినాయి.
దాదాపు ఎనభై కిలోమీటర్లు, డెబ్బై కిలోమీటర్లు టైం మేనేజ్మెంట్ చేయాలనేది ఒకటి, కాంపిటీషన్ పెరిగిపోయింది ఒకటి, ఎక్కువ యాక్సిడెంట్లు కూడా మరి టూ వీలర్స్ లోనే జరుగుతున్నాయి. మరి పోలీసు వారి శాఖకి ఇప్పుడు ఈ సభ ద్వారా నేను ఒకటే చెప్తున్నాను, మన ఎస్పీ గారు కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే హెల్మెట్ అనే మంచి స్కీమ్ ఇప్పుడు బలవంతంగా మరి అందరికీ పెడుతున్నారు. దాదాపు డెబ్బై ఎనభై పర్సెంట్ టూ వీలర్స్ యాక్సిడెంట్లు అవుతున్నాయి. వాళ్ళు ఓవర్ స్పీడ్ రావడము, ఓవర్ టేక్ చేయడము, బస్సులు క్రాస్ చేయడం జరుగుతుంది. కనుక వాటిపైన మీరు ప్రత్యేక దృష్టి పెట్టాల్సిందిగా నేను మరి పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకుపోయి స్పెషల్ డ్రైవ్స్ పెట్టండి. హెల్మెట్ లేకపోతే క్వశ్చన్ లేదనే విధానం ఈ జిల్లాలో మీరు స్టార్ట్ చేస్తారు. అది జీరో లెవెల్ పోతే కానీ మనం ఈ జిల్లాలో యాక్సిడెంట్ అరికట్టలేమనేది మీ దృష్టికి తీసుకుంటున్నాను. మరి ఇంకా ఆర్టీఓ కూడా మరి చాలా మంది మీరు ఇన్స్పెక్షన్ చేసేటప్పుడు కూడా చక్కగా ఉన్న.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.